ఉంటుంది, తక్కువైతే ఉండదు వాళ్ళ సంఖ్య, నాకు తెలిసినంత వరకు కూడా, నేను చూసిన పోరాటాల్లో కూడా. కాబట్టి.
వంద గంటలు వారానికి పనిచేస్తే ఈ దేశం వెలిగిపోతుందని చెప్పేసి ఆ విధంగా నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా ఎనిమిది గంటలు పని చేయాలని పక్కన పెట్టండి.
పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఏ విధంగా అయితే మన పోరాటాలు మన కార్మికులు చేశారు, మన పూర్వీకులు చేశారు, వాళ్ళ స్ఫూర్తితో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అలాంటి పోరాటానికి శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరము ఈ భారతదేశంలో వచ్చింది. ప్రపంచ దేశాల్లో ఆ పోరాటం ప్రారంభమైంది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, అప్పుడు ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకొస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచ దేశాల్లో ఎనిమిది గంటల పని విధానం కొనసాగుతా ఉంది. మన భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగులో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కార్మికుల కోసం, కార్మికుల భవిష్యత్తు బాగుపడాలని చెప్పేసి ఉన్న చట్టాలన్నింటినీ మా బాగు చేస్తున్నానని చెప్పేసి నాలుగు లేబర్ కోడ్లను సృష్టించడం జరిగింది. నలభై ఆరు చట్టాలను మార్చేసి ఆ నలభై ఆరు చట్టాల్లో ఏముంది? ఎనిమిది గంటలు కార్మికుడు పనిచేయాలనుంది. ఎనిమిది గంటలు పనిచేస్తే గంటకు పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఈ ఎనిమిది గంటల్లో ఏడు గంటలు మాత్రమే పనిచేయాలి, ఒక గంట రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి ఆ కార్మిక చట్టం చెప్తా ఉంది. కాల్పులు జరిపితే కాల్పులు జరిపినటువంటి కార్మికులు ఆరు మంది అక్కడికక్కడే చనిపోయారు. వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళ యొక్క పట్టుదల కానీ వాళ్ళ యొక్క పోరాట పటిమ ఏమాత్రం తగ్గకుండా వాళ్ళ యొక్క రక్తంతో తడిసినటువంటి వాళ్ళ యొక్క చొక్కా గుడ్డే ఈరోజు మన ఎర్ర జెండా అనే విషయాన్ని మనం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కొనియాడుతున్నటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నా. అలాంటి పోరాటం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేసుకున్నటువంటి చరిత్ర ఈ మేడేకున్నది. కానీ ఇందాక మన పద్మ గారు చెప్పారు, వాళ్ళ యొక్క మేడే స్ఫూర్తితో మరలా మనం ఈరోజు మరొక్క మేడే పోరాటానికి శ్రీకారం చుట్టాలి అనే విషయాన్ని మన కార్మిక నాయకులు చెప్పారు. మేము చేసినటువంటి నా కార్మిక సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మేడే శుభాకాంక్షలు, విప్లవ వందనాలు.
మిత్రులారా, ఇందాక మాట్లాడినటువంటి మన నాయకులు ఈ మేడే ఎందుకు జరుపుకుంటున్నాం, ఈ మేడే యొక్క ఉద్దేశం ఏంటి, మేడే కార్మికులు ఎందుకు జరుపుకుంటున్నారు, మేడే ఈ ప్రపంచంలోనే అందరికీ ఉన్నటువంటి పండుగగా ఎందుకు మారింది, భారతదేశంలో ఈరోజు కార్మికులు ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, వాటిని ఎలా పరిష్కారం చేసుకోవాలనే విషయాలు అన్నీ మాట్లాడారు. నేను ఈ సందర్భంగా మన కార్మిక సోదరి సోదరులందరినీ కోరుతా ఉన్నా, ఈరోజు ఏదైతే మనం మేడేని జరుపుకుంటున్నామో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో దేనికోసమైతే మేడే దేనికోసమైతే మన కార్మికులు ప్రాణత్యాగాలు చేశారో అలాంటి పరిస్థితి మళ్ళా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఎనిమిది గంటల పని దినాల కోసం మేము పనిచేసే వాళ్ళకి రెస్ట్ తీసుకోవడానికి సమయం కావాలా? మేము పనికి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం, మాకు అలాంటి పరిస్థితి ఈరోజు మాకు బిడ్డలు మేము ఎవరో చూసుకోవడానికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. తండ్రి బిడ్డకు తండ్రి ఎవరో తెలిసే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితిని మార్చాలని చెప్పేసి చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఒక పెద్ద ర్యాలీ జరిగితే
మన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి సిఐటియు టైగర్ కూడా అంటా నేను, మాకు కొంచెం సంతోషం ఎక్కువ ఆయన అంతే.
సభాధ్యక్షులు మణి గారు వేదిక మీద.